Ktv news కి స్వాగతం. కడప జిల్లా jammalamaduguలో వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం వైకాపా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే వైకాపా కడప జిల్లా అధ్యక్షుడు రవీంద్రారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రామసుబ్బారెడ్డి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి ఏడాది గడుస్తున్నా ఇచ్చిన హామీలు తుంగలోకి తొక్కిందని ఆరోపించారు. వైకాపా ప్రభుత్వం ప్రజలకు పథకాలు అందిస్తే అది ప్రజలకు కీడు చేస్తుందని ఆరోపించి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అంతకంటే ఎక్కువ ఇస్తామని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి హామీలు మర్చిపోయిందని ఎద్దేవా చేశారు. వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తాము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రభుత్వ అసమర్థ పాలన ప్రజల వద్దకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా రామసుబ్బారెడ్డి మీడియాకు తెలిపారు.
మొట్టమొదటిసారి ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకునిగా ఈ ఈ జిల్లాలో రాష్ట్రానికి దశాబ్దాల తరబడి ఒక ప్రజానాయకుడిగా ఎన్నో సేవలు అందించి ఉన్నారు. వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చినారు. మీరు పిలిచిన వెంటనే పార్టీ మేమందరం కూడా మేము ఆలోచన చేసి నిన్న కూడా రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జిల్లా స్థాయిలో ముఖ్యమంత్రి ఉన్నారు. నేను కూడా తర్వాత వచ్చిన వాడిని. కానీ
బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ప్రజల పక్షాన ఏదైతే పోరాటం చేయాలని చెప్పి కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ, వీళ్ళందరూ కూడా ఎన్నికల ముందు ఆచరణకు సాధ్యం కాని హామీలన్నీ ఇచ్చి, ఆ రోజే మా నాయకుడు చెప్పినాడు, ఇవన్నీ అమలు చేయాలంటే ఎనభై ఏడు వేల కోట్లు కావాలా, ఇది ఆచరణకు సాధ్యం కాదు అని చెప్తే ప్రజలను నమ్మించేదానికి, మోసం చేసేదానికి నేను సంపద సృష్టించైనా ఇవన్నీ చేస్తానని చెప్పి ఒక్క సంవత్సరం గడిచిపోయినా కూడా ఆయన ఇచ్చిన హామీలు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు చూస్తే మనం చూస్తే ఆ రోజు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు నలభై ఐదేళ్ళ నుంచి ఆ యాభై తొమ్మిది ఏళ్ళకి ఇస్తే అనవసరంగా ఇస్తున్నారని చెప్పారు.
కింది పెట్టారా? మీ ముందే కెమెరా.
కానీ ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఏమైపోయింది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలన్నీ కొనసాగిస్తాం, ఆడబిడ్డకు నిధి కింద పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందలు ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా పథకాలన్నీ కూడా ఈరోజు అమ్మఒడి కార్యక్రమాన్ని వీరు మన తల్లికి వందనం కింద మార్చారు. ఏ హామీలు లేవు, ఎలాంటి కట్టింగులు లేకుండా పదహైదు వేలు ఇస్తామని చెప్పినారు, అన్ని కట్టింగులే పెడతా ఉన్నారు. ఈరోజు అన్నదాత సుఖీభవ, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పన్నెండు వేల ఐదు నూళ్ళు ఇస్తారన్నారు. ఆరు వేల ఐదు ఆరు వేలు కేంద్రం ఇస్తే ఆరు వేల ఐదు నూళ్ళే ఇచ్చారని చెప్పి ఎన్నికల్లో ప్రచారం చేశాడు. ఆ రోజు ఏం చెప్పినాడు, మేము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా ప్రతి రైతుకు ఎలాంటి కండిషన్స్ లేకుండా ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఇస్తామని చెప్పినారు. వన్ ఇయర్ గడిచిపోయింది.
ఏ దాని ఊసే లేదు. ఈరోజు రైతులందరూ కూడా కష్టాల్లో ఉన్నారు. ఎన్నో హామీలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు కొనసాగిస్తూ నవరత్నాలు అని చెప్పినారు, ఉచిత బస్సు అన్నారు, ఏది లేదు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా విద్యార్థులు చదువుకునే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. విద్యా వ్యవస్థను బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేస్తే పేదవాళ్ళ కోసం ఈరోజు నిర్వీర్యం చేసినారు విద్యా వ్యవస్థను. ఎక్కడ చూసినా అవినీతి, అరాచకాలు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ఆలోచన లేదు. చేయలేమని చేతులు ఎత్తేసిన పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఆడబిడ్డ అనేది కానీ పీ ఫోర్ కింద టైప్ చేసినామంటారు. అంటే ఇది చేయలేమని చెప్పి ప్రభుత్వం తరపు ప్రభుత్వము ఇది సాధ్యం కాదని చెప్పి ఎవరికో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామంటున్నారు. ఇది సాధ్యమే కాదు. అదేవిధంగా ఇంటింటికి వెళ్ళి బాండ్ ఇచ్చి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు అక్కడ సంతకాలు పెట్టి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మేము ప్రమాణం చేస్తున్నాము, జూన్ నెల ఇరవై నాలుగు జూన్ నుంచే మీ అకౌంట్లో డబ్బు పడుతుందని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద పడుతుంది. అంతమందికి ఎక్కడ వేశారు? ఆ దాంట్లో సుఖం కూడా వేయట్లేదు. ఈరోజు అన్నదాత సుఖీభవ ఎలాంటి కట్టింగ్ లేవు, ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఈరోజు ఆడబిడ్డ నిధి కింద ఆ పథకం అమలు చేసే పరిస్థితి లేదు, చేతులు ఎత్తేసినారు ఇప్పటికీ. అది సాధ్యం కాదు, ప్రభుత్వం చేయలేదని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. అంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పినారు, ప్రైవేట్ వాళ్ళు ఎందుకు ఇస్తారు? కాబట్టి ఈరోజు అరాచక పరిపాలన జరుగుతుంది. అన్యాయంగా ఎక్కడ చూసినా కూడా వన్ ఇయర్లో అన్ని సర్వేల్లో చెప్తున్నారు అవినీతి పెరిగిపోయింది, ఎమ్మెల్యేల దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అక్రమ సంపాదనకు ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేసే పరిస్థితే లేదు ఈరోజు కూటమి నాయకులు. కాబట్టి ప్రజల పక్షాన ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చేంత వరకు కూడా ఏమేం చెప్పారో ఆ డిస్ప్లే చేసి చూపించి, అయ్యా ప్రజలను మోసం చేసినారు కాబట్టి మీ పక్షాన మేమున్నాం, మీరు కూడా రండి పోరాటాలు చేస్తామని చెప్పి ప్రజల పక్షాన పోరాటం చేసే విధంగా కార్యక్రమాలు మా నాయకుడు నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు కూడా ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కార్యక్రమానికి
పైకి ఎత్తు విజయ్. చాలు, నన్ను డౌన్ చేయనా, చిన్న చాలే.
శ్రీకారం చుట్టడం జరిగింది జిల్లా లెవెల్లో. ఈరోజు jammalamadugu నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు, ఇప్పుడు శాసన మండలి సభ్యులు శ్రీ రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఎందుకంటే సంవ దాదాపు సంవత్సరం పూర్తయిపోయింది, పద్నాలుగు నెలలు కావస్తోంది. ఈ పద్నాలుగు నెలల్లో మేనిఫెస్టోను గాలికి వదిలేసేసి, మేనిఫెస్టోను వెబ్సైట్ నుంచి తీసేసి ఆ సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి, సూపర్ సెవెన్ హామీలు అని చెప్పి నూట నలభై మూడు హామీలు అడిషనల్గా ఇచ్చి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేదానికి ఎన్డీఏ కూటమి వాళ్ళు చెప్పిన పరిస్థితి మనందరికీ కూడా బాగా తెలుసు.
డౌన్ చేసి
సో అవన్నీ కూడా గాలికి వదిలేసిన పరిస్థితి. పెన్షన్ ఇచ్చాడు కానీ ఆ పెన్షన్ కూడా ఏదో ఒక కారణం చెప్పి ఐదు లక్షల మందికి పెన్షన్ ఇప్పటికే కట్ చేయడం జరిగింది. ఇంకా కూడా సాధికారిక సర్వే అనేది జరుగుతోంది. ఇంకొక పది లక్షల పెన్షన్లు కూడా పోయే కార్యక్రమం జరుగుతుంది. పెంచడమేమో వెయ్యి రూపాయలు పెంచుతారు, ఈ రకంగా కాంపెన్సేట్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది. అదే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ యువత పోరు అనే పేరుతోటి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మేమంతా కూడా ఎప్పటికప్పుడు అడుగుతూ ఉంటే ఇంకా ఇనవిటబుల్గా తల్లికి వందనం అనే కార్యక్రమంలో దాంట్లో దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటే దాదాపు ఎనభై మూడు లక్షల మంది తల్లులు ఉంటే, సో ఇప్పుడు అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా యాభై లక్షల మందికి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా అది కూడా ఇచ్చి ఉండరు నాకు తెలిసి. శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. సో అదే ఆ దాది ఆ ఇచ్చింది ఆ అంతో ఇంతో ఆ రెండు, అదే కాకుండా సిలిండర్ ఒకటి ఇచ్చి తప్ప సంవత్సరంలో చేసింది ఏంది? సంపద సృష్టించి మేమందరం కూడా క్యాలిక్యులేట్ చేసినాం, బడ్జెట్ ప్రొవైడ్ చేస్తుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు, మేము చెప్పినట్టు చెప్పినట్టుగా ఇస్తాం, ఒకవేళ ఈకపోతే చొక్కా పట్టుకొని నిలదీయండి అని చెప్పేసి వాళ్ళ నాయకులే అందరు కూడా, నారా లోకేష్ అయితేనేమి, చంద్రబాబు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా చెప్పిన పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం.
డౌన్ చేసి
సో అదే ఆ రకంగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మోసం చేసి, సో ఈరోజు అధికారంలోకి వచ్చి మేము అన్ని మొత్తం తీర్చేసినాం అని చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట.
చిల్లు ఓకే.
అంటే ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడే కార్యక్రమం చేస్తున్నారు అని ఈ వాళ్ళు ప్రజలు నవ్వుతున్నారే అని చెప్పేసి కూడా లేకోకుండా ఆ రకంగా చెప్పే కార్యక్రమం చేసి దానికి మళ్ళీ సుపరిపాలన తొలి అడుగు అని చెప్పేసి ఈరోజు గ్రామాల్లోకి పోండి అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అన్నమాట.
చిల్లు రెండు చాలా నేను వచ్చా బొమ్మలు ఇచ్చాను
వీళ్ళు స్థానిక నాయకులు అవన్నీ కూడా ఒక్కటి కూడా తీర్చడం లేదు, చొక్కా పట్టుకుంటారేమో అన్న ఉద్దేశంతో ఏదో గ్రామాల్లో తూతు మంత్రంగా నాలుగిళ్లకో మూడిళ్లకో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇళ్ళకు పోయి ఫోటోలు తీసుకొని ఇంటికి పోయే పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళండి, ఖచ్చితంగా ప్రజల్లోకి పోతే చొక్కా పట్టుకునే కార్యక్రమం తప్పకుండా చేస్తారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. సో దీన్ని మేమందరం కూడా ఖచ్చితంగా ప్రతి ఇంటికి కూడా చేర్చాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరంలో మొదటి సంవత్సరంలో దాదాపు ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు బాకీ పడడం జరిగింది ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా. సో దాన్ని వడ్డీతో సహా కట్టి కట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అది ఏదో మేమేదో తీర్చేసినట్టుగా వాళ్ళు చెప్పే కార్యక్రమం అంతా కూడా చేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే నిరుద్యోగులకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి అప్పచెప్పినా అని చెప్పి చెప్తున్నారు. అదే కాకుండా పద్దెనిమిది వేల రూపాయలు ఏదైతే మహిళలకు ఇచ్చే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమానికి దానికి పీ ఫోర్ కప్పచెప్పినా అని చెప్పేసి చెప్తాను మనం.
పైకి పెట్టి.
ఎవరైనా మాట్లాడితే వారికి నేలక మందము అని చెప్పేసి అంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు, ఇంకొకటి చేయకూడదు అన్నమాట. చూడండి ఎంత దుర్మార్గమైన పరిపాలన ఈరోజు జరుగుతోందో మనందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. ఖచ్చితంగా మనం ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది.